congress వాళ్ళ పేపర్లలో పడ్డ raitu bandhu రైతుల ఖాతాలలోనైతే పడతలేదట. అట్లనే congress వాళ్ళ టీవీ ఛానళ్ళల్లో పడ్డ జీతాలు ఉద్యోగుల ఖాతాలలో మాత్రం పడతలేవట. మొన్ననేమో raitu bandhu వేసినామని రాసిర్రు, జీతాలు వేసినామని రాసిర్రు. తీరా చూస్తే వాళ్ళకు raitu bandhu వల్లే, వీళ్ళకి జీతాల వల్లే. ఇంకా ఎక్కడనో ఒక చోట కొంతమందికి పడ్డట్టున్నాయి అంతే. ఇప్పుడేమో raitu bandhu ఆపినాం, జీతాలు వేసినాం అంటున్నారు. సరే, raitu bandhu ఆపినాం కాబట్టి raitu bandhu పడతలేదనే క్లారిటీ రైతులకు ఉన్నది. మరి జీతాలు వేసినప్పుడు జీతాలు అయితే అందరికి పడాలి కదా, ఇంకా జీతాలు ఎందుకు పడతలేవు అని ఉద్యోగులు అడుగుతున్నారు. ఇది ఓకే. అన్నం పెడితే కూర పెట్టాం, కూర పెడితే అన్నం పెట్టాం అన్నట్టున్నది కథ. ఎందుకంటే ఒక పథకం ఇప్పుడు జీతాలు ఇవ్వాలంటే raitu bandhu ఆపారు, రేపు raitu bandhu ఇవ్వాలంటే జీతాలు ఆపుతారా? కళ్యాణ లక్ష్మి ఇవ్వాలంటే ఈ రెండు ఆపుతారా? గృహలక్ష్మి ఇవ్వాలంటే అన్నీ ఆపేస్తారా? ఇది కాదు కదా పద్ధతి. అట్లా ఆ లెక్కన చూస్తే మరి kcr raitu bandhu ఆపలేదు, జీతాలు ఆపలేదు. ఏదో ఒక రెండు మూడు రోజులు అటు ఇటు అయినందుకు గాయ గాయ చేసిర్రు, గత్తరు లేపిర్రు. మీరు ఇప్పుడు చేస్తున్నది ఏంది? గదొకటే కాదు కదా, అటు raitu bandhu ఇచ్చిండు, ఇటు పెన్షన్లు ఇచ్చిండు, అటు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఇటు kcr కిట్ ఇచ్చిండు, అటు న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు. ఇట్లా ఏ పథకం ఆపలేదు కదా kcr. రైతు బీమా ఇచ్చిండు. ఇంకా మీరు రైతు బీమా గురించి దిక్కు లేదు, మొక్కు లేదు. raitu bandhu ఆపలేదు, రైతు బీమా ఆపలే, అట్లా అని అభివృద్ధి ఆపలే, సంక్షేమం ఆపలే. ఇన్ని వందల పథకాలు ఇచ్చుకుంటా కూడా అటు ప్రాజెక్టులు కట్టిండు, ఇటు కలెక్టరేట్లు కట్టిండు, అటు యాదగిరిగుట్ట కట్టిండు, అటు సచివాలయం కట్టించిండు. ఏది ఆపలే. అభివృద్ధి గురించి సంక్షేమం ఆపలే, సంక్షేమం గురించి అభివృద్ధి ఆపలే, దేని గురించి దేన్ని ఆపలే. అన్నం కూర రెండు పెట్టిండు తప్ప అన్నం పెడితే కూర పెట్టా, కూర పెడితే అన్నం పెట్టా అన్నట్టయితే ఎప్పుడు చేయలేదు kcr. అంతే కదా. మీరు ఓన్లీ ఈ సంక్షేమ పథకాలు ఒకటి రెండు పథకాలే, జస్ట్ జీతాల కోసమే raitu bandhu ఆపితే మరి రేపు గృహలక్ష్మి సంగతి ఏంది, రైతు భరోసా సంగతి ఏంది, పెన్షన్లు నాలుగు వేల పెన్షన్ల సంగతి ఏంది, ఇవన్నీ ఏంది అని జనాలు అడుగుతున్నారు.